Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే యథావిధిగా గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయలేమని తేల్చి చెప్పేసిన హైకోర్టు అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఏర్పాట్లన్నీ పూర్తయినందున స్టే ఇవ్వలేమని స్పష్టీకరణ అయితే చేసేసింది అనమాట హైకోర్టు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ నెల పదిహేను మరియు పదహారు తేదీలో అయితే జరగనున్నది కదా గ్రూప్ టూ పరీక్ష. అయితే దాన్ని వాయిదా వేయాలని హైకోర్టులో హైకోర్టు అయితే తేల్చి చెప్పేసింది అన్నట్టు, వాయిదాను వేయలేము అని. ఎందుకంటే ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని, దీనికోసం స్టే ఇవ్వడం సరికాదని అభిప్రాయపడింది కోర్టు. అయితే యథావిధిగా పరీక్షలు నిర్వహించుకోవచ్చని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ అండ్ కమిషన్కు స్పష్టమైతే చేసింది. అయితే తదుపరి విచారణ ఎప్పుడు ఫిబ్రవరి ఆరుకైతే వాయిదా వేయడం అయితే జరిగిందంటూ. అయితే ఈ నెల పదహారు పద్దెనిమిది తేదీలో జరగనున్న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అంటే ఆర్ఆర్బీ ఎగ్జామ్ కూడా సేమ్ అదే డేట్ను ఉన్నాయి. కావున మనకు మార్చ్ ఈ యొక్క పదహారో తారీఖున మనకు పేపర్ త్రీ పేపర్ ఫోర్ ఉన్నాయి కదా, అదే రోజు మళ్ళీ ఆర్ఆర్బీ ఎగ్జామ్ కూడా ఉండడం వల్ల రెండు రాయడం కష్టం కదా, అందుకని గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయాలని చెప్పి కోరుతూ జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందినటువంటి దంపిల్లే దంపిల్లపల్లికి చెందిన ఒక రావుల జ్యోతితో పాటు మరియు కొందరు అంటే ఇరవై ఒక్క మంది హైకోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేశారనమాట. అయితే ఈ అంశంపై కమిషన్కు నవంబర్ ఇరవై ఐదునే వినతి పత్రం సమర్పించినా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోకపోవడంతో కోర్టుకెక్కారు వీరు. అయితే ఈ పిటిషన్పై జస్టిస్ పుల్లా కార్తిక్ సోమవారం విచారణ చేపట్టారన్నమాట. నిన్నటి రోజున TGPSC తరపున న్యాయవాది వాదిస్తూ ఈ యొక్క పదిహేను పదహారులో జరగనున్న గ్రూప్ టూ పరీక్షలకు దాదాపు ఎంత ఐదు పాయింట్ యాభై ఒక్క లక్షల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారని, ఇప్పటికే పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నామని, స్టే కోరుతున్న వారి కోసం పరీక్షలను వాయిదా వేస్తే మరి లక్షల మంది ఇబ్బంది పడతారు కదా, నష్టపోతారని వీళ్ళైతే చెప్పారన్నమాట. ఈ వాదనలు పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి ఈ దశలో గ్రూప్ టూ పరీక్షను నిలిపేయలేమని స్పష్టమైతే చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జేఈడి ముఖ్య కార్యదర్శి TGPSC రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు నోటీసులు కూడా జారీ చేశారనమాట. ఇప్పుడు వాయిదా వేస్తే కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూరుతుంది, చాలా మంది నష్టపోతారు, చాలా మంది అభ్యర్థులు అని చెప్పి, అందుకని హైకోర్టు అన్ని పనులు కూడా పూర్తి అయిపోయాయి కదా, ఇక దీన్ని వాయిదా వేయడం సరి కాదని అయితే చెప్పిందన్నమాట. అయితే ఇప్పుడు నిన్నటి రోజునైతే ఈ గ్రూప్ టూకు సంబంధించిన హాల్ టికెట్ కూడా విడుదలయ్యాయి. ఈ నిన్నటి రోజున వెబ్సైట్లో అయితే పొందుపరిచారు. ఒకవేళ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే విషయంలో ఏమైనా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తలెత్తితే కింద ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు కదా, వీరికి కాల్ కానీ లేదా ఈమెయిల్ ద్వారా కానీ వారికి మనం మెసేజ్ చేస్తే వారు స్పందించి మనకు సహాయం చేస్తారన్నమాట. మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో గ్రూప్ టూ అనేది వాయిదా పడదు. కావున అందరూ కూడా బాగా చదువుకోండి, బాగా రాయండి exam. All the very best friends. Next update మనం చూసుకున్నట్లయితే చరిత్ర పుటలో నిలిచే రోజు ఇకపై ఏటా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి ఆవిర్భావ దినోత్సవాలు అంటూ రావడం అయితే జరిగింది.
అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపమిచ్చామని డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర చరిత్రలోనే శాశ్వతంగా నిలిచిపోయే రోజని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారన్నమాట. ఇకపై ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖున తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాలను ఊరు వాడ ప్రభుత్వమే రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుందని ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ నమూనాను ఎవరైనా మార్చాలని ఆలోచిస్తే చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ మహత్తర నిర్ణయాన్ని కార్యక్రమాన్ని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. సోమవారం హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ ప్రాంగణంలో భారీ జనసమూహం మధ్య తెలంగాణ తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆవిష్కరించారన్నమాట. ఈ సందర్భంలో సభలో మాట్లాడారు. మరి తెలంగాణ తల్లి యొక్క విగ్రహం ఎత్తు ఎంత అంటే ఇరవై అడుగులు, అంటే పదిహేడు అడుగులు విగ్రహము మరియు మూడు అడుగులు వచ్చేసి కింద గద్దె అన్నమాట. అయితే ఈ విగ్రహంలో ఎటువంటి మార్పులు ఎవరైనా చేయాలన్నా, అవహేళన చేసినా, చులకనగా చూసినా, ఎవరు వచ్చినా కఠినమైన చర్యలు అయితే తప్పవని అయితే చెప్పారు. అలాగే తొమ్మిది మంది కళాకారులకు ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల స్థలము రూపాయల కోటి మూడు కోట్లు మూడు వందల గజాలు రూపాయల కోటి చొప్పున అందిస్తామని కూడా తెలిపారు. అయితే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే మాట్లాడడం జరిగిందన్నమాట. ఇప్పటి నుండి చరిత్ర పుటలో ఇకపై ప్రతి ఏటా కూడా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటాం, రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే సూచించారన్నమాట. గుర్తుపెట్టుకొని తెలంగాణ తల్లి యొక్క విగ్రహము ఉంది కదా, దాని యొక్క అడుగులు ఎంత అంటే మొత్తం వచ్చేసి ఇరవై అడుగులు. ఆ ఆ తల్లి యొక్క మాత్రం అడుగులు వస్తే పదిహేడు అడుగులు ఉంటుంది, కింద గద్దె మూడు అడుగులు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ సభ పర్వం ఐదు బిల్లులు ప్రవేశపెట్టిన సర్కార్ అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో సోమవారం ఐదు బిల్లులను అయితే ప్రవేశపెట్టింది అన్నట్లు. అయితే గతంలో వివిధ చట్టాల్లో సవరణ చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ యొక్క ఆర్డినెన్స్లను జారీ చేసింది. అయితే తాజాగా వాటిపై బిల్లులు ప్రవేశపెట్టింది అన్నట్లు. తెలంగాణ జీతాలు, పింఛను చెల్లింపులు, అనర్హతలు తొలగింపు బిల్లు, అలాగే ఈ యొక్క పురపాలక సంఘాల బిల్లు, జిహెచ్ఎంసి బిల్లు, వస్తు సేవల పన్ను బిల్లు, పంచాయతీరాజ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. మళ్ళీ ఒకసారి చెప్తాను, గుర్తుపెట్టుకుని మంచిగా ఉండండి. తాజాగా వాటిపై బిల్లులు ప్రవేశపెట్టింది కదా, అవి ఏంటంటే ఒకటి తెలంగాణ జీతాల జీతాలు అన్నమాట, మరియు ఇంకోటి పింఛన్ చెల్లింపు, రెండు అనర్హతల తొలగింపు బిల్లు, అలాగే పురపాలక సంఘాల బిల్లు, జిహెచ్ఎంసి బిల్లు, వస్తువులు మరియు సేవల పన్ను బిల్లు, పంచాయతీరాజ్ సవరణ బిల్లులను ప్రవేశపెట్టిందన్నమాట. అయితే విపత్తు స్పందన ఆస్తుల పరిరక్షణ కోసం ఏదైనా ప్రత్యేక ఏజెన్సీ సేవలను వినియోగించుకునేందుకు జిహెచ్ఎంసి కమిషనర్కు అవసరమైన అధికారాన్ని కల్పించే చట్టంలో సవరణ అయితే చేయనున్నారు. ఈ ఓఆర్ఆర్ లోపల ఉన్న స్థానిక సంస్థల పునర్వ్యవస్థీకరణను తెలంగాణ మున్సిపాలిటీ పంచాయతీరాజ్ చట్టంలో సవరణ అయితే చేయనున్నారన్నమాట.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆర్బీఐ కొత్త గవర్నర్గా సంజయ్ మల్హోత్రా అంటూ రావడం అయితే జరిగింది. నేటితో ముగియనున్న ప్రస్తుత గవర్నర్ శక్తికాంత్ దాస్ యొక్క పదవీ కాలం అన్నమాట. ఇప్పుడు కొత్తగా నియమితిందే నియమితులైన ఆర్బీఐ గవర్నర్ ఎవరంటే సంజయ్ మల్హోత్రా అన్నమాట. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఆరవ గవర్నర్గా రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రాను కేంద్ర ప్రభుత్వం సోమవారం నియమించింది. మరి ఇరవై ఐదవ గవర్నర్ ఎవరంటే శక్తికాంత్ దాస్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నియమితులైన గవర్నర్ ఎన్నోవ గవర్నర్గా అడగవచ్చు కాబట్టి ఇరవై ఆరవ గవర్నర్ ఎవరు? సంజయ్ మల్హోత్రా అన్నమాట. ఈ సోమవారం నియమించింది అనమాట అతని. అయితే మంత్రివర్గ నియామక సంఘమైన నియామకానికి ఆమోదం కూడా తెలిపింది. ఈ నెల పదకొండు నుంచి మూడేళ్ల పాటు ఈ పదవిలో అయితే కొనసాగేలా ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. ఆర్బీఐ ప్రస్తుత గవర్నర్ ఎవరు? శక్తికాంత్ దాస్ ఉన్నాడు కదా, అతను రెండో విడత పదవీ కాలం మంగళవారం ముగియనుందన్నమాట. ఈ రోజుతో ముగియనుంది. రెండు వేల పద్దెనిమిదిలో తొలిసారిగా ఆర్బీఐ గవర్నర్ బాధ్యత స్వీకరించిన శక్తికాంత్ దాస్ పదవీ కాలాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం మరో మూడేళ్లు పొడిగించిందన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఒకటిలోనే అయిపోయింది, మరో మరో మూడేళ్ల పాటు పొడిగించిందన్నమాట. సో ఇప్పటి వరకు వచ్చేసాడు. కేంద్ర ప్రభుత్వం మరో మూడేళ్లు పొడిగించిందన్నమాట. ఈ గడువు ముగియడంతో కొత్త గవర్నర్ నియమించింది. ఇప్పుడు ఎవరు? సంజయ్ మల్హోత్రా. గుర్తుపెట్టుకొని మనకు రీసెంట్గా ముగ్గురు సంజయ్లు వచ్చారనమాట. ఫస్ట్ సంజయ్ ఎవరు? సంజయ్ ఖన్నా. ఇతను దేనికి? సుప్రీంకోర్టు సిజేగా వచ్చారు సంజయ్ ఖన్నా, గుర్తుపెట్టుకొని. రెండు కాగుకు ఎవరు వచ్చారు? సంజయ్ మూర్తి వచ్చారు, గుర్తుపెట్టుకోండి, ఆర్ సంజయ్ మూర్తి. ఇప్పుడు ఆర్బీఐకి కొత్త గవర్నర్కి ఎవరు వచ్చారు? సంజయ్ మల్హోత్రా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మూడు సంజయ్లు గుర్తుపెట్టుకుంటే మీకు మూడు బిట్స్ వచ్చినట్టే. ఇవి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో తప్పకుండా అడగడానికి ఆస్కారం ఉంది కాబట్టి చాలా గుర్తుపెట్టుకోండి. మనకు సీజేఐ, సుప్రీంకోర్టు సీజేగా నూతనంగా ఎన్నో సీజే? యాభై ఒకటో సీజే సంజయ్ ఖన్నా. ఓకే, యాభైది చంద్రచూడ్ అన్నమాట మనకు. అయితే ఇప్పుడు మరియు కాగ్ ఆడిటర్ జనరల్ ఉన్నారు కదా, అతను అతని పేరు ఏంటిది అంటే మనకు ఆర్ సంజయ్ మూర్తి. ఇప్పుడు ఆర్బీఐ కొత్త గవర్నర్, ఈయన ఎన్నో గవర్నర్? ఇరవై ఆరో గవర్నర్ అన్నమాట. ఇరవై ఐదు శక్తికాంత దాసం, ఇరవై ఆరో గవర్నర్ సంజయ్ మల్హోత్రా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పెట్టుబడిదారుల గమ్యస్థానంగా భారత్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే సంస్కరణ, పనితీరు, పరివర్తన అనే మంత్రాన్ని అనుసరించి అభివృద్ధి ప్రతి రంగంలో కనిపిస్తుందని ప్రధాని మోడీ సోమవారం అయితే పేర్కొన్నారన్నమాట. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రతి పెట్టుబడిదారి భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ఉత్సాహంగా ఉన్నారని తెలిపారు. ఈ యొక్క the rising Rajasthan global investment summit రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారన్నమాట మోడీ. ఇది ఈ నెల తొమ్మిది నుంచి పదకొండవ తేదీ వరకు జరగనుంది. అయితే రాష్ట్రంలోని రెండింజల భాజపా ప్రభుత్వం తన మూడో హయాంలో రాష్ట్ర సర్వోత్తమ అభివృద్ధికి మూడు రేట్ల వేగంతో పనిచేస్తుందని హర్యానా ప్రజలకు ప్రధాని మోడీ హామీ అయితే ఇచ్చారన్నట్లు. ఈ యొక్క ప్రభుత్వ రంగ జీవిత బీమా సంస్థకు చెందిన బీమా సఖి యోజనను ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు? ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఇటీవల ప్రధాని మోడీ ఈ యొక్క బీమా సఖి పథకాన్ని అంటే హర్యానా రాష్ట్రంలో ప్రారంభించారని గుర్తుపెట్టుకోండి. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజలను ఉద్దేశించి మోడీ అయితే ప్రసంగించడం జరిగింది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భారత నౌకాదళంలోకి ఐఎన్ఎస్ తుషీల్ అంటూ రావడం అయితే జరిగింది. అధునాత ఐఎన్ఎస్ తుషీల్ యుద్ధ నౌక భారత నౌకాదళంలో అయితే చేరింది. రష్యాలో తయారైన ఈ యుద్ధ నౌక సోమవారం నాడు దేశంలోని కాలినిన్ గ్రాడ్లో భారత నౌకాదళంలోకి అయితే ప్రవేశపెట్టారన్నమాట. రక్షణ మంత్రి Rajnath Singh, chief of naval staff admiral Dinesh K Tripathi సమక్షంలో ఈ కార్యక్రమం అయితే జరిగింది. మూడు వేల తొమ్మిది వందల టన్నుల బరువు, నూట ఇరవై ఐదు మీటర్ల పొడవు గల ఈ యొక్క ఐఎన్ఎస్ తుషిల్ను త్వరలోనే హిందూ మహాసముద్రంలో భారత్ అయితే మోహరించనున్నట్లు, చైనా నేవీని ధీటుగా ఎదుర్కొనడంలో భారత్ నౌకా దళాలు సామర్థ్యాన్ని పెంచడంలో ఐఎన్ఎస్ తుషిల్ కీలక పాత్ర పోషిస్తుందని భారత్ అయితే భావిస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అత్యంత వేడి సంవత్సరం కానున్న రెండు వేల ఇరవై నాలుగు అంటూ రావడం అయితే జరిగింది. ఐరోపా వాతావరణ సంస్థ కోపర్నికస్ అయితే అంచనా. అత్యంత వేడి సంవత్సరంగా మన ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నమోదు కానుందని ఐరోపా వాతావరణ సంస్థ కోపర్నికస్ సోమవారం అయితే తెలిపిందన్నట్లు. అయితే అలాగే సగటు ఉష్ణోగ్రత ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా నమోదు కావడం కూడా ఇదే తొలిసారంట. అయితే ఈ ఏడాది నవంబర్ రెండు వేల ఇరవై మూడు నవంబర్ తర్వాత కూడా రెండో అత్యంత వేడి నెలగా నిలిచిందని పేర్కొన్నారు. అయితే ఈ నెలలో ఉపరితల గాలి ఉష్ణోగ్రత పద్నాలుగు పాయింట్ పది డిగ్రీల సెల్సియస్గా ఉందని, అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి మరియు రెండు వేల ఇరవై మధ్య సగటు కన్నా జీరో పాయింట్ డెబ్బై మూడు డిగ్రీల సెల్సియస్ అధికమని చెప్పింది అన్నట్లు. అలాగే గ్లోబల్ వార్మింగ్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రికార్డు సృష్టించిందని, ఈ నెలలో పారిశ్రామికరణ ముందు స్థాయి కంటే ఒకటి పాయింట్ అరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఎక్కువగా నమోదైందని వివరించింది. భారత వాతావరణ విభాగం ప్రకారం భారత్లో పంతొమ్మిది వందల ఒకటి నుంచి చూస్తే చరిత్రలో నవంబరు వేడిగా ఉండటం ఇది రెండోసారంట. ఇక్కడ సగటు ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్గా నమోదైందని, ఇది గరిష్టమైందన్నట్టు, సాధారణ కన్నా గరిష్టంగా జీరో పాయింట్ సిక్స్ అరవై రెండు డిగ్రీల సెల్సియస్ అధికమని తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే గోల్డెన్ గ్లోబ్స్ రేసులో భారతీయ చిత్రం అంటూ రావడం అయితే జరిగింది. All we imagine as light లో కవి ఈ యొక్క కని కుసృతి అన్నమాట. పలు అంతర్జాతీయ వేదికలపై ఇప్పటికే ఎన్నో అవార్డులు దక్కించుకున్న భారతీయ చిత్రం All We Imagine use as Light ఎనభై రెండవ గోల్డెన్ గ్లోబల్ పురస్కారాలకు నామినేట్ అయింది. Best non English language motion picture, best director విభాగాల్లో ఈ చిత్రం నామినేషన్ దక్కించుకుంది అన్నట్లు. ముంబైలోని ఓ నర్సింగ్ హోంలో పనిచేసే ఇద్దరు నర్సులు కథలో పాయల్ కపాడియా తెరకెక్కించిన చిత్రం ఇది అన్నట్లు. కాని కుసృతి, దివ్యప్రభ కీలక పాత్రలో నటించారు. ఇలా ఎవరు? కాని కుసృతి, దివ్యప్రభ. గతంలో best non English film, best original song Naatu Naatu విభాగంలో పోటీ పడిన త్రిబులార్ చిత్రంతో నాటు నాటు పాటకు అవార్డు దక్కించుకుంది. పది నామినేషన్లతో ఫ్రెంచ్ చిత్రం ఎమిలియా పెరెస్ దూసుకుపోతుంది. అయితే జనవరి ఐదున ఈ పురస్కారాల వేడుక అయితే జరగనుంది. గుర్తుపెట్టుకోండి, గోల్డెన్ గ్లోబల్ రేస్లో ఏ భారతీయ చిత్రం మనకు All We Imagine as లైట్లో కని కుసృతి.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే షార్ మొదటి డైరెక్టర్ వైజే రావు కన్నుమూత అంటూ రావడం అయితే జరిగింది. మరి ఎవరు ఈ వైజే రావు ఒకసారి తెలుసుకుందాం. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంది కదా, దానికి మొదటి ప్రాజెక్ట్ డైరెక్టర్గా why Janardhan Rao YJ రావు సోమవారం అయితే మృతి చెందారనమాట. ఈయనన్నమాట మొదటి డైరెక్టరు. అయితే కొన్నేళ్ళుగా అమెరికాలో కుమార్తె వద్ద ఉన్నాడు. ఇతనికి తొంభై నాలుగు సంవత్సరాల వయసు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారనమాట. అనారోగ్యంతోనే నేను మరణించడం జరిగింది. అయితే ఇతను కృష్ణా జిల్లాకి కంకిపాడు మండలం కోలవెన్ను గ్రామానికి చెందిన అతను అన్నమాట. అయితే శ్రీహరికోట రాకెట్ కేంద్రం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు ఇతను. రాకెట్ కేంద్రానికి అనువుగా శ్రీహరికోట దీన్ని తీర్చిదిద్దే బాధ్యతను విక్రమ్ సారాభాయ్ అయితే ఆయనకు అప్పగించారన్నమాట. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఈ యొక్క సంస్థ డైరెక్టర్గా విధులు నిర్వహించారు ఇతను. అంతకుముందు ఆయన తిరువనంతపురంలో స్పేస్ సెంటర్లో పనిచేశారన్నమాట. సో ఇతను షార్ షార్ మొదటి డైరెక్టర్ అన్నమాట. ఎవరు? వైజే రావు కన్నుమూత. ఈ వైజే రావు అన్నమాట. ఈ వైజే రావు అంటే వై జనార్దన్ రావు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఏడు ఏషియన్ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్కు రాష్ట్రం ఆతిథ్యం అంటూ రావడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్లో జరగబోయే ఇరవై ఒకటవ ఏషియన్ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ పోటీలకైతే రాష్ట్ర రోలర్ స్కేటింగ్ సంఘం ఆతిథ్యం అయితే ఇవ్వనుంది. ఈ దాఫా ఛాంపియన్షిప్ పోటీలకు భారత్ అయితే వేదిక దక్కించుకోగా ఈ అవకాశాన్ని ఏపీకి ఇస్తూ జాతీయ రోలర్ స్కేటింగ్ సమైక్య ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర రోలర్ స్కేటింగ్ సంఘ ప్రధాన కార్యదర్శి పుదోట థామస్ చౌదరి తెలిపారు. సోమవారం సంఘ ప్రతినిధులు విజయవాడ ఐజీఎంసీ స్టేడియంలో షాప్ కార్యాలయంలో షాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు, ఎండిపిఎస్ గిరీషలను కలిశారన్నమాట. ఈ ఛాంపియన్షిప్లో దాదాపు ముప్పై దేశాల నుంచి మూడు వేల మంది స్కేటర్లు పదకొండు విభాగాల్లో తలపడతారని వివరించారు. పోటీల నిర్వహణకు సహాయ సహకారాలు అందిస్తామని షాప్ చైర్మన్ ఎండి తెలిపారు. థామస్ చౌదరితో పాటు గుంటూరు జిల్లా రోలర్ స్కేటింగ్ సంఘం కోశాధికారి హరిబాబు కూడా ఉన్నారు. నెక్స్ట్ చూసినట్లయితే సౌర కుటుంబ వెలుపల ఘనీకృత నీరు అంటూ రావడం అయితే జరిగింది. సౌర కుటుంబం వెలుపల కొత్తగా పురుడు పోసుకుంటున్న ఒక గ్రహ వ్యవస్థలో హిమం రూపంలో నీటి ఆనవాళ్లు ఖగోళ శాస్త్రవేత్తలు అయితే గుర్తించారన్నమాట. అయితే అమెరికాకు చెందిన జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ సాయంతో దీన్ని అయితే కనుగొన్నారు వీళ్ళు. భూమికి పదిహేను వందల కాంతి సంవత్సరాల దూరంలోని ఒరయాన్ నెబ్యులాలో ఒక ఉన్న ఒక భారీ ప్రోటో ప్లానెటరీ వలయంలో ఈ నీటి జాడనైతే గుర్తించారు. నూట పద్నాలుగు నుంచి నాలుగు వందల ఇరవై ఆరు అనే నక్షత్ర వ్యవస్థ చుట్టూ ఇది కనిపించింది అన్నట్లు. అయితే మూడు మైక్రాన్ల తరంగ దైర్ఘ్యంలో ఇది వెలుగు చూసిందని, ఇది ధూళితో నిండిన ఐస్కు ఇది సంకేతం. ఈ ప్రోటో ప్లానెటరీ వలయం భూమి సూర్యుడి మధ్య ఉన్న దూరంతో పోలిస్తే వెయ్యి రెట్లు పెద్దగా ఉందంట. కొత్త గ్రహాలు ఇందులోనే రూపుదిద్దుకుంటాయని, గ్రహ వ్యవస్థ ఏర్పడే క్రమంలో నీటి ఐస్ లాంటి పాత్ర పోషిస్తుందని, ఇది కొత్త విషయాలు వెలుగులోకి తెచ్చే అవకాశం ఉందని తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.